లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్ పై తీర్పును హైకోర్టు రిజర్వ్ లో పెట్టింది. గురువారం కోర్టు తీర్పును వెల్లడించబోతోంది. ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా అడ్డుకోవడానికే ఈడీ తనను అరెస్టు చేసిందని కోర్టుకు తెలిపారు కేజ్రీవాల్. ఎన్నికల సాకుతో చేసిన నేరాన్ని తప్పించుకోలేరని ఈడీ కౌంటర్ దాఖలు చేసింది.
ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై హైకోర్టులో వాడివేడి వాదనలు జరిగాయి. కేజ్రీవాల్ బెయిల్ పిటిషన్పై తీర్పు రిజర్వులో పెట్టింది న్యాయస్థానం. గురువారం మధ్యాహ్నం తీర్పును వెల్లడించబోతున్నారు. కేజ్రీవాల్ తరపున లాయర్ సింఘ్వి వాదనలు వినిపించారు. తనను ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా అడ్డుకోవడానికి ఈడీ అరెస్టు చేసిందని కోర్టుకు తెలిపారు కేజ్రీవాల్. లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ను విచారించకుండానే నేరుగా అరెస్టు చేశారన్నారు సింఘ్వి.
India now is a very significant power in the world, economically, diplomatically, through its enormous soft power.
India has shown a great resilience, how it brought the vaccination and became the vaccination provider to the world.
India was the world's largest economy 1,000 years ago. It should happen again.
This and more. Streaming on News 9 Plus.
Delhi ముఖ్యమంత్రిని దారుణంగా అవమానించాలి అన్న లక్ష్యంతోనే అరెస్టు చేశారన్నారు. ఆప్ను సర్వనాశనం చేయడమే ఈడీ లక్ష్యమన్నారు. లిక్కర్ స్కామ్లో అరెస్టైన కేజ్రీవాల్కు ఈ నెల 15వ తేదీ వరకు జ్యుడీషియల్ రిమాండ్ విధించింది రౌస్ అవెన్యూ కోర్టు. అయితే ఈడీ తరపున వాదించిన additional solicitor general SV Raju liquor case విచారణ ప్రాథమిక దశలో ఉందని, కేజ్రీవాల్కు బెయిల్ ఇవ్వద్దని హైకోర్టులో వాదించారు. నేరం ఎవరు చేసినా శిక్ష అనుభవించాల్సిందే అని స్పష్టం చేశారు. లిక్కర్ స్కామ్లో డిజిటల్ ఎవిడెన్స్ను కేజ్రీవాల్ ధ్వంసం చేశారని ఆరోపించారు. లిక్కర్ స్కామ్లో నగదు లావాదేవీలు జరిగినట్లు తమ దగ్గర ఆధారాలు ఉన్నట్లు ఈడీ